ఫ్రెండ్స్, తనుజ కోసం కళ్యాణ్ ఏం చేశాడనేది నేను చెప్పలేను, కానీ కళ్యాణ్ కోసం తనుజ చేసిన పనులు అసలు నిన్న చాలా విషయాలు జరిగాయి లైవ్లో. ఏ విషయాలు కూడా బిగ్ బాస్ ఎక్స్ట్రా కట్స్లో కానీ అలాగే మెయిన్ ఎపిసోడ్లో కానీ వేయకపోవటం అనేది నాకు షాకింగ్గా ఉంది. మరి ఈ రోజు ఏమైనా ఎపిసోడ్లో వేస్తారేమో నాకు తెలియదు, కానీ చాలా అంటే చాలా విషయాలు జరిగాయి. దివ్య తనుజ కలిసిపోయారు. అలాగే ఇంకా చెప్పాలి అంటే ఇమాన్యుల్ తనుజాని కళ్యాణ్ గురించి తిట్టడం జరిగింది. ఇంకా చాలా అంటే చాలా విషయాలు చోటు చేసుకున్నాయి. అదొక్కసారి ఈ లైవ్ అప్డేట్స్, ముఖ్యంగా కళ్యాణ్, తనుజ, దివ్య వీళ్ళ ముగ్గురు జరిగిన కాన్వర్జేషన్, అసలు తనుజ ఎందుకని కళ్యాణ్ని సపోర్ట్ చేసింది, ఈ విషయాలన్నీ మనం తెలుసుకుందాము. తెలుసుకునే ముందు ఒక్కసారి ఈ వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. మనకి తనుజ గురించి, కళ్యాణ్ గురించి అసలు ఏం జరుగుతుందనే విషయంపై క్లారిటీ వస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మెయిన్గా ఏం జరిగిందంటే నిన్న కళ్యాణ్ కోసం తనుజ తన ఇమ్యూనిటీని త్యాగం చేసింది, అంటే డేంజర్ జోన్లోకి వెళ్ళిపోయింది. ఓకే, సో కళ్యాణ్ ఏమన్నాడంటే కళ్యాణ్ నాకు కావాలి అన్నట్టుగా తను మాట్లాడాడు. తను ఏమన్నాడంటే ఫెసిలిటీస్ అయితే ఓకే కానీ డేంజర్ జోన్లోకి వెళ్తున్నావు అంటే నాకు కొంచెం భయంగా ఉంది, అంటే నువ్వు తీసుకుంటావా అని అడిగింది. ఓకే తీసుకుంటానని చెప్పేసి ఇవ్వడం జరిగిందనమాట. అయితే నెక్స్ట్ పాయింట్ ఏం జరిగింది, మనకి లైవ్లో మాత్రమే కనిపించింది, ఎపిసోడ్లో ఎక్కడ వేయలేదు, ఎక్స్ట్రా కట్స్లో కూడా వేయలేదు. ఏంటంటే ఇమాన్యుల్ ఫస్ట్ తనూజాని బయటకు తీసుకొస్తాడు. బయటికి తీసుకొచ్చి నీకు అసలు బుద్ధుందా, నువ్వు ఎవడివ్వమన్నాడు నిన్ను, నువ్వు ఇమ్యూనిటీ ఇచ్చేస్తే నీ పరిస్థితి ఏంటో నీకు అర్థమవుతుందా, నువ్వు కళ్యాణ్ కోసం ఎందుకు ఇవ్వాలి, నువ్వు ఇస్తే మీ భరణి కోసం ఇవ్వాలి, ఎందుకంటే ఆయన నీ కోసం చాలాసార్లు ఇమ్యూనిటీ ఇచ్చాడు, నువ్వు ఎందుకని పిచ్చిదానిలాగా ఇచ్చేసావు అని చెప్పేసి మాట్లాడుతుంటే ఈ లోపు అక్కడికి దివ్య వస్తుందన్నమాట. దివ్య వచ్చి ఏమంటుందంటే, తనుజ నేను నీకు ఒక విషయం చెప్తాను, నువ్వేమనుకోకు, నేను నీ గురించి ఒక విషయం, నేను నీకు ఒక వెల్ విషర్ లాగా అనుకుంటున్నాను, నువ్వు నన్ను నమ్మినా నమ్మకపోయినా నేను నీ వెల్ విషర్నే ఎప్పుడు కూడా, కానీ కొన్ని విషయాల వల్ల, కొన్ని సంఘటనలు చోటు చేసుకోవడం వల్ల నువ్వు నేను దూరం అయ్యాము, నీకేదైనా నాతో ప్రాబ్లం ఉన్నా, నేను చేసింది నీకు నచ్చకపోయినా నువ్వు డైరెక్ట్గా వచ్చి నా దగ్గర చెప్పేసి నేను చాలా బాగా యాక్సెప్ట్ చేస్తాను, నేను నీకు సజెషన్ ఇస్తాను, నువ్వు అది తీసుకుంటావు తీసుకోవా నీ ఇష్టం, కానీ దయచేసి నా మాట విను, నువ్వు చాలా రాంగ్ ట్రాక్లోకి వెళ్తున్నావు, కళ్యాణ్ విషయంలో జరిగేది ఏంటనేది కూడా నేను నీకు చెప్తాను, కానీ నువ్వు ఇప్పుడు తీసుకున్న నిర్ణయం మాత్రం కరెక్ట్ కాదు, ఇమ్యూనిటీ నీకు రావాలి తనకి కాదు రావాల్సింది అని అంటాడు. అయితే ఇమాన్యుల్కి ఈ లోపు ఏం జరుగుతుందంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫ్రెండ్స్ అందరికీ తెలియని విషయం ఏంటి, చాలా మంది లైవ్లో ఫాలో అవ్వలేని విషయం ఏంటి అంటే, ఆ రోజు కళ్యాణ్ అండ్ శ్రీజ ఇద్దరు కూడా తనూజాని వాళ్ళ స్వార్థం కోసమే పెట్టుకున్నారు, గేమ్ స్ట్రాటజీలో భాగంగా పెట్టుకున్నారు. ఇది కళ్యాణ్ తప్ప అంటే కళ్యాణ్ తప్పు కాదు, శ్రీజ తప్పు. శ్రీజని కళ్యాణ్కి ఆ రకంగా చెప్పింది. ఇంకో పాయింట్ ఏంటంటే ఇక్కడ తనూజ ఉంది కదా, తనూజకి చెప్పేస్తారనమాట. ఏమనంటే నువ్వు మిగతా వాళ్ళు నన్ను అటాక్ చేయకుండా ఉండటం కోసమే నేను ఈ రకంగా నిన్ను అడ్డు పెట్టుకుంటున్నాము అని చెప్పడంతో తన కోపం వచ్చి ఆ గేమ్ ఆడదనమాట. అయితే వీళ్ళిద్దరి మధ్య అంటే వీళ్ళ ముగ్గురు మధ్య జరిగిన కాన్వర్జేషన్ని ఆ రోజు పేరప్ అవ్వకముందు ఇమాన్యుల్కి చెప్తుంది. ఇమాన్యుల్కి ఏం చెప్తుందంటే, వాళ్ళు నన్ను సెల్ఫిష్గా ఆలోచించి తీసుకుంటున్నారు నిర్ణయం, అని చెప్తుందనమాట. అది ఇమాన్యుల్ ఎవరికి చెప్పడు. ఓకే. కానీ మిగతా వాళ్ళు వాళ్ళకి వాళ్ళే కనిపెట్టారు. ఎందుకంటే శ్రీజ కళ్యాణ్ ఎందుకు విడిపోయి ఆడతారు? తనుజ కోసం ఆడుతున్నారు, ఆడరు కదా! వాళ్ళ సొంత లాభం కోసం వాళ్ళు ఆడుతున్నారు కదా అనేసి అంటుంది. కానీ తెర వెనకాల జరిగిన ఇంకో పాయింట్ ఏంటంటే తనుజ తనతో ఆడాలని తను ఒప్పుకోలేదు కళ్యాణ్. శ్రీజానే అనుకున్నాడు. తర్వాత ఏమైందంటే తనుజ ఏమంటుందంటే, నేను గనుక నీతో ఆడితే నేను నీకు మాటిస్తాను. ఏమని? ఇద్దరిలో ఒకళ్ళని తీసేయాలి అంటే కళ్యాణ్ నువ్వు సేఫ్గా ఉండు, నేను ఎలిమినేట్ అవుతాను. ఎలిమినేట్ అంటే టాస్క్ నుంచి అవుతాను అనేసి తన ఉద్దేశం అనమాట. అంటే ఇక్కడ తనుజ ఎలా ఆలోచించింది అంటే తనకి ఆడే స్కోప్ రావటం లేదు, కళ్యాణ్తో ఉంటే కొంచెం తను స్ట్రాంగ్ ప్లేయర్ కదా ఫిజికల్గా, తనకి ఫెచ్చింగ్ అవుతుందని అని అనుకుంది. అయితే ఇంకో పాయింట్ ఏమైందంటే ఇక్కడ శ్రీజకి ఈ విషయం కళ్యాణ్ చెప్పడంతో శ్రీజ ఏమనుకుందంటే, ఓకే నేను సుమన్ శెట్టితో కలిస్తే, నిన్న మీరు చూడండి భరణి గారు సుమన్ శెట్టి కోసం సంజన వాళ్ళని తీసేశారనమాట. ఎందుకు? అక్కడ శ్రీజ నచ్చకపోయినా సుమన్ శెట్టి కోసమని వాళ్ళ నుంచి సంజన వాళ్ళని ఎలిమినేట్ చేయడం జరిగింది. ఓకే, అయితే ఇక్కడ తనూజ ఎంత మంచి అమ్మాయి అంటే దివ్య అండ్ ఇమాన్యుల్ ఏమన్నారంటే, నువ్వు కళ్యాణ్ కోసం ఎందుకు త్యాగం చేసావు, నీ కోసం నువ్వు చూసుకోవచ్చు కదా అంటే, అప్పుడు తను అంటుందన్నమాట, లేదురా నేను మాట ఇచ్చాను అంటే, నువ్వు మాట అలా ఇవ్వడం తప్పే, ఎందుకనంటే నువ్వు ఏదైనా ఇవ్వాల్సింది, ఏమో అక్కడికి వెళ్ళిన తర్వాత చూసుకుందాం కానీ నేను ఇప్పుడే చెప్పలేను. అప్పుడు ఇమాన్యుల్ అంటాడనమాట, మరి శ్రీజ నువ్వు కలిసి ఆడితే శ్రీజ నీ కోసం త్యాగం చేసేస్తుందా, నువ్వు లేకపోతే నువ్వు శ్రీజ కోసం వన్ సైడ్ అయిపోతుందా అని అడగకపోయావా నువ్వు? నీ దగ్గరకు వచ్చేటప్పటికి వాళ్ళు ఈ ఆప్షన్ అడుగుతున్నారు. నిజంగా శ్రీజ కోసం కళ్యాణ్ త్యాగం చేస్తాడేమో నాకు తెలియదు, కానీ కళ్యాణ్ కోసం అయితే శ్రీజ త్యాగం చేయదు. మరి అలా త్యాగం చేసేటట్టయితే మరి ఇందాకే గేమ్లో తను ఫస్ట్ అంటే ఒక గేమ్ ఉంది కదా నాచోరి నాచోరి గేమ్లో శ్రీజ అండ్ కళ్యాణ్ ఇద్దరు ఫైట్ చేస్తారు ఒక దానిలోకి వెళ్ళడానికి, మరి అక్కడే త్యాగం చేసేది కదా అంటే, అప్పుడు తనూజ ఏమందంటే, లేదు మ్యాటర్ ఏమైందంటే వాళ్ళు డెమాన్ రీతు వాళ్ళతో కలిసి ఆడతారనుకున్నారు, కానీ డెమాన్ అక్కడ కళ్యాణ్కి అన్యాయం చేశాడు కదా కెప్టెన్సీ టాస్క్లో, అందుకని వాళ్ళు నమ్మలేదు, అందుకని నేను రావాల్సి వచ్చింది అని చెప్పేసి కవర్ చేస్తుంది అనమాట. అంటే కొంచెం కళ్యాణ్ విషయంలో తను కవర్ చేస్తుంది. కానీ ఇమాన్యుల్ పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటి, దివ్య పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే, నువ్వు ఇది మామూలుగా కెప్టెన్సీ టాస్క్ లేకపోతే వేరే టాస్క్ కాదు, డేంజర్ జోన్ టాస్క్. అంటే రేపు పొద్దున ఏదైనా అవ్వచ్చు, డైరెక్ట్ ఎలిమినేషన్ అనొచ్చు, లేకపోతే అంటే బిగ్ బాస్ ఇంటి సభ్యుల కారణంగా అనొచ్చు, ఏదైనా జరగచ్చు అనమాట. సో ఆ విధంగా వాళ్ళిద్దరు బాధపడతారు. అప్పుడు తనుజ ఏమంటుందంటే, లేదు లేదు అవన్నీ కాదు, నేను వాళ్ళతో ఇలా మాట్లాడానంటే, అప్పుడు ఇమాన్యుల్ తిడతాడనమాట. అంటే అప్పుడు తను అంటుంది, ఎవరు మన తనుజ, లేదురా నాకు ఇంకేదైనా అవకాశం ఉంటే నేను ప్రూవ్ చేసుకుంటాను, నాకు ఏదో ఒక గేమ్ ఆడాలని ఉంది, గేమ్ ఆడకుండా ఉంటే ఈ వీక్ అంతా నేను చాలా ఇదైపోతాను అంటే, అప్పుడు అంటాడనమాట ఇమ్మాన్యుయల్, నీ దగ్గర సత్తా ఉంటే నువ్వు సుమనంతో ఆడినా కూడా గెలిచేదానివి కదా అంటే, అప్పుడు అంటుందన్నమాట, లేదురా నేను సుమనంతో ఆడటానికి కూడా రెడీ అయిపోయాను, కాకపోతే ఏంటంటే శ్రీజ నన్ను కన్విన్స్ చేసింది, కళ్యాణ్ నీతో ఆడుతుంది, నేను ఫస్ట్ వదిలేద్దాం అనుకున్నానంటే ఈ లోపు దివ్య అంటుందన్నమాట, వాళ్ళు మీకు నా గురించి భరణి సార్ గురించి చెప్తున్నారండి, కానీ భరణి గారు మీ గురించి ఆయన ఆలోచిస్తున్నారు, మీ గురించి ఆలోచించబట్టి ఇదంతా జరుగుతుంది అని చెప్పేసి అంటుందన్నమాట. అంటే మీరు భరణి గారిని నన్ను అపార్థం చేసుకోకండి ప్లీజ్ అని తను రిక్వెస్ట్ చేస్తుంది. యాక్చువల్లీ తన గురించి తను చెప్పుకోవచ్చు, కానీ భరణి గురించి కూడా చెప్తుందన్నమాట. అయితే భరణి గారి గురించి చెప్తుంటే అప్పుడు తనుజ అంటుంది, లేదురా నాకు అసలు నేను ఎవ్వరి గురించి నేను నెగిటివ్గా వాళ్ళు నాకు చెప్పడం లేదు అంటుంది. నిజానికి కళ్యాణ్ శ్రీజ ఇద్దరు కూడా భరణి గురించి చాలా నెగిటివ్ చెప్తున్నారు. ఒక రకంగా చెప్పాలి అంటే ఒక బ్యాక్ బెంచింగ్ ఎక్కువ చేస్తున్నారు. దానికి కొంచెం 1% అయినా తనుజ ఇన్ఫ్లుయెన్స్ అవుతుంది. ఎందుకంటే నాకు నాన్న వేరే వాళ్ళకి దగ్గర అయిపోయారు, నాకు దూరం అయిపోయారు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది అనమాట. అయితే అప్పుడు అంటుందన్నమాట, అంటే ఏమంటుందంటే ఇట్లాగా లేదురా నేను వాళ్ళని గురించి నాకేం చెప్పటం లేదు, వాళ్ళంతా బాగానే ఉంది, నాకు కూడా నాన్న మీద ఎటువంటి కోపం లేదు అని చెప్పేసి అంటదన్నమాట. అంటే అక్కడ మీరు తనుజ మంచితనం చూడాలి. నిజం చెప్పాలనుకుంటే అవును అనొచ్చు. తర్వాత అది ఏమైందంటే నిన్న యాక్చువల్లీ హౌస్ మొత్తం తెలిసిపోయింది ఫ్రెండ్స్, కళ్యాణ్ అండ్ శ్రీజ కావాలని తనుజాని అడ్డం పెట్టుకుని ఆడుతున్నారని విషయం తనకు తెలిసిపోయింది, అందరికి తెలిసిపోయింది. కానీ తను ఏంటంటే తనుజ ఫైట్ చేస్తుంది అనమాట, లేదు పాపం కళ్యాణ్ అండ్ ఇది. కానీ దివ్య ఇక్కడ మంచి పని చేసింది ఏంటంటే తనుజకి భరణికి మధ్య ఉన్న గ్యాప్ని తనుజ విడదీసింది అనమాట. లేదు భరణి గారు మీ గురించి ఆలోచిస్తున్నారు, 24 గంటలు మీ గురించి ఆలోచిస్తున్నారు. ఇప్పుడు ఆవిడ ఇంకో పాయింట్ కూడా చెప్పింది, తనుజ మీరు నాకు డైరెక్ట్గా వచ్చి చెప్తే నేను మీకు క్లారిటీ ఇస్తాను, ఇంకొక పర్సన్ నా దగ్గరకు వచ్చి మీ గురించి చెప్తే చాలా తేడాగా ఉంటుంది, మీరు అది ఆలోచించండి అని చెప్పేసి అంటుందన్నమాట. అంటే అప్పుడు తనుజ అంటుందన్నమాట కళ్యాణ్తో, లేదు లేదు వాళ్ళకి కనిపెట్టేశారు మీరు నా స్ట్రాటజీ కోసం ఆడుతున్నారని చెప్పేసి అనేసి అంటుంది. సో మొత్తానికైతే మాత్రం అలా జరిగింది ఫ్రెండ్స్. టోటల్గా చెప్పాలి అంటే చాలా విషయాలు జరిగాయి లైవ్లో. ఇది తనుజ గొప్పతనాన్ని అయితే తెలుసుకుంటుంది, కానీ ఎందుకని బిగ్ బాస్ ఇది చేశాడనే విషయం పైన నాకు క్లారిటీ రావట్లేదు. మీరైతే మాత్రం దయచేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ వీడియోని. Thanks for watching.